నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, biryani aku, biryani ఆకుకు సంబంధించి ఒక బ్యూటిఫుల్ రెమెడీ చెప్తాను అని ఆల్రెడీ ఒక ఒక రెమెడీ చెప్పి ఉన్నాము. అందరూ చాలా మంది దాన్ని ఫాలో చేస్తూ ఉన్నారు. ఫాలో చేయని వాళ్ళు కూడా దాన్ని ఫాలో చేస్తున్నారు. That is a different story. But then <laughs> job purpose biryani ఆకుని ఎలా మనము దాన్ని రెమెడీ చేసుకోవచ్చు అనేది క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఒకసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకు అనంటే ఇవాళ నేను biryani aku రెడ్ పెన్ తెచ్చాను. ఎందుకు అనంటే మొన్న నాకు చాలా సందిగ్ధావస్థలో ఉన్నాను, చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. అంటే మీకేంటి ప్రాబ్లం అని అనొచ్చు, ఎవరు అతీతం ఏం కాదు అన్నిటికీ. <laughs> ఆ ప్రాబ్లం ఎటువంటిది అనంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము దాని మీద చాలా కష్టపడ్డాము, ఎంతో సమయాన్ని వెచ్చించాము, మా శ్రమ చాలా ఉంది.
<laughs>
అయితే లాస్ట్కి వచ్చే వరకల్లా అది మాకు దక్కుతుందా లేదా, అసలు మనదవుతుందా కాదా, ఈ శ్రమ అంతా వృధా అయిపోయి మళ్ళీ ఏమన్నా మనం ట్రబుల్స్లో పడతామా, ఆల్రెడీ చాలా కష్టాల నుంచి బయటకు వచ్చాం కదా, మళ్ళీ అలానే వెనక్కి వెళ్తున్నామా అన్నంత భయం వేసింది అనమాట. అయితే చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, ఏదైనా వర్క్ చేసే ముందు నీకు తెలుసు కదా, భగవంతుడిని తప్పకుండా నేను అడుగుతాను, ఎస్ఆర్ నో చీట్స్ తప్పకుండా వేస్తాను నేను. అట్లా వేసినప్పుడు నో అని వచ్చింది అనమాట. ఆ పని ఒకళ్ళకి అప్పగించద్దు అని చెప్పి వచ్చింది నాకు. అయితే కొన్ని మనకు ఉంటాయి కదా, ఫ్రెండ్షిప్స్ అనో లేకపోతే మా మాట ఇచ్చామనో ఏదైనా ఉంటుంది కదా, దాని పరంగా అట్లా కాదు స్వామి, ఏదో ఒక రకంగా నువ్వే అయ్యేటట్టు అతనికే ఇయ్యాల్సి వచ్చింది.
మాట ఇచ్చేసాము లేకపోతే
మేము సరే వర్క్ స్టార్ట్ చేసేసాం, అయిపోయింది. అతను కూడా బాగానే హెల్ప్ చేశారు మనకి. ఆహా ఇచ్చినందుకు మన పేరు మనకేం బాధ లేకుండా అయిపోతుంది అని అనుకుంటుంటే, ఎవరు కూడా అతను కావాలని క్రియేట్ చేశాడని నేను అనను, మేము కావాలని మేము అలా ఎవరిది తప్పు లేదు, కానీ పని ఆగిపోయింది. ఆ పని ఇట్లా ఇబ్బంది పెట్టింది అనమాట.
ఇబ్బందులు.
ఇట్లా ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేయాలి అనేది నాకు అర్థం కావడం లేదు అస్సలు. ఇంకా లాస్ట్ టూ డేసే మిగిలాయి. అయితే పని మార్చ్ ఫస్ట్ వరకల్లా ఎటువంటి పరిస్థితుల్లోనూ అయిపోవాలి. అప్పుడు నాకు నేను biryani aku ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను కాల్చాలి అని చెప్పి నేను డిసైడ్ అయినప్పుడు స్వామికి ఎలా నేను క్షమాపణ చెప్పాలి అనేది నాకు స్ఫురణకు వచ్చింది పద్మిని. ఎందుకంటే ఇంత ధైర్యం వద్దన్న పని చేసి మళ్ళీ ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి స్వామికి అసలు నిజంగా నేను ఎదుర్కోలేకపోయాను, అంటే ఎదురు వెళ్ళలేకపోయాను స్వామికి. నువ్వే ఎలా అయినా చేయి స్వామి అని నేను అనలేకపోయాను అసలు. ఎందుకంటే నో వచ్చింది కదా, నా మనసు అంగీకరించలేదు. మా వారు కూడా అన్నారు, దండం పెట్టుకో ఏదైనా దొరుకుతుంది అంటే, ఏమని దండం పెట్టుకోవాలి, స్వామి వద్దన్న పని చేసి ఇంకేం దండం పెట్టుకోవాలి అని కొంచెం గట్టిగానే మాట్లాడడం జరిగింది. నీ ఇష్టం మరి నువ్వేం చేస్తావో చెయ్యి, నాకైతే చాలా టెన్షన్గా ఉంది అని అన్నారు ఆయన. అప్పుడు స్వామికి ఎట్లా నేను క్షమాపణ చెప్పాలి అనేది నాకు స్ఫురణకు వచ్చిన తర్వాత గబ్బగబ్బా ఇంకా లేచేసి ఆహ్, ఆహ్, దేవుడి రూమ్‌లోకి వెళ్ళిపోయి, స్వామి ఇది ఇలా అని చెప్పి ఆయన ఎలా నాకు స్ఫురణకు వచ్చిందో అలా క్షమాపణ చెప్పుకుని, ఈ biryani aku వెంటనే రెమెడీ చేయాలి అని చెప్పి అప్పటికప్పుడు తెప్పించుకుంటే అన్ని ఆహ్, అన్ని ఆకులు ఛిద్రంగా ఉన్నాయి పద్మిని. ఒకదానికి చిల్లు ఉంటుంది, ఒకదానికి కాడ ఉండదు, అట్లా అన్ని ఛిద్రం అయిపోయి ఉన్నాయి. మూడే మూడు ఆకులు మంచిగా ఉన్నాయి అందులో. ఎంత చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు మనం తీసుకున్న లీఫ్ కంటే కూడా చిన్నగా ఉన్నాయి. అనని ఎలా రాస్తావో నువ్వే రాయి అని అన్నారు ఈయన. నేను మామూలుగా పెన్ తీసుకొని నేను ఒకటి, మా వారు ఒకటి, మా మేనత్త తెలుసు కదా అత్తయ్య ఉంది కదా అత్తయ్య ఒకటి. అంటే నేను ఎందుకు రాశానంటే విషమ సమస్యగా ఉంది కదా, నా మాట కాకపోయినా ఆయన మాట వింటారు, ఆయన మాట కాకపోయినా అత్తయ్య మాట అన్నా యూనివర్స్ తప్పకుండా చేస్తుంది అనే నమ్మకంతో నేనేం చేస్తున్నాను ఈ మధ్య అంటే లలిత అమ్మవారికి కూడా ప్రత్యేకంగా ఆవునేతితో దీపం పెడుతున్నాను అమ్మవారికి. అంటే లలిత అమ్మవారు, ఇటు శ్యామలమ్మ, వారాహి అమ్మవారు ముగ్గురు ఉంటారు. ముగ్గురికి నేను దీపం ప్రత్యేకంగా పెడతాను అని డిసైడ్ చేసుకున్నాను. అలా ఒక ఒక రెండు నెలల నుంచి ఆల్మోస్ట్ పెడుతున్నాను అమ్మవారికి. అమ్మ అమ్మ లేదు నాకు చెప్పడానికి, ఇది బాధ అని చెప్పి అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను ధైర్యం ఇవ్వాల్సిందే. ఇంట్లో ఎవరు కూడా అంత ఏదైనా కష్టం వస్తే తొందరగా ఇదైపోతారు, బాధపడిపోతారు తొందరగా.
బోల్డ్గా
నీకే చెప్తున్నానమ్మా, ఇది నీ దీపంలోనే ఈ biryani aku నేను కాలుస్తున్నాను, ఇది నువ్వే దగ్గరుండి చెయ్యాలి, అమ్మవు కదా తొందరగా చేస్తావన్న నమ్మకం నాకుంది అని చెప్పడము. అలా అదేంటి ఎప్పుడైతే మనం కాల్ చేస్తామో ఆ బూడిదంతా కూడా దగ్గరగా ప్లేట్లో పడకుండా కింద పడకుండా తీసుకోవడము, అలాగే మనం విశ్వానికి సమర్పించడం జరిగింది. నెక్స్ట్ డే పని అయిపోయింది పద్మిని.
అవును, <laughs> అమేజింగ్. అంత ఫాస్ట్గా కూడా రిజల్ట్స్
అయితే ఆ పని ఫాస్ట్గా వచ్చింది. ఆ నెక్స్ట్ డే మనకు పని చేసిన అతను మధ్యవర్తి చాలా నలిగిపోయాడు ఈ విషయంలో. అతను ఏమన్నాడో తెలుసా, మేడం పదింటి వరకు కూడా నమ్మకం లేదు ఈ పని అవుతుంది అని. కానీ సడన్గా ఎట్లా అరేంజ్ అయ్యాయో నాకైతే తెలియదు, కానీ పదకొండున్నర కల్లా మొత్తం అంతా పని అయిపోయింది. పన్నెండు కల్లా ఇప్పుడు పన్నెండున్నరకి మీ ముందున్నానండి అని చెప్పాడు.
పని అయిపోయింది.
పని అయిపోయింది. <laughs>
<laughs> రైట్ అక్క, అథెంటికేషన్ ఒకసారి చెప్పండి అక్క. biryani aku అథెంటికేషన్ ఏంటి అంటే ఇట్లాంటి రెమెడీ చేయడానికి what is the authentication?
ఇప్పుడు ఎవరైనా కూడా మీరు ఇప్పుడు చూడండి, ఫస్ట్లో మీకు ఎవరైనా వచ్చినప్పుడు డాక్టర్స్ మెడిసిన్ కొత్తగా స్టార్ట్ అయింది అని అన్నప్పుడు గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది, లేకపోతే కిడ్నీలు ఫిల్టరేషన్ చేస్తాయి, వాయు తీసుకుంటాయి వదులుతాయి లంగ్స్ అని అన్నప్పుడు అథెంటికేషన్ అని అడిగితే ఎవరు మాత్రం ఏం చెప్పగలుగుతారు? నెమ్మది నెమ్మదిగా ప్రాక్టికల్గా వస్తూ ఉంటుంది, ఏదైనా కూడా ప్రాక్టీసే వస్తూ ఉంటుంది.
ప్రాక్టీస్ ప్రాక్టీస్ మెల్లగా.
అలానే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మొత్తం ఈ మొత్తం అంటే ఈ లోకం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం పరిడవిల్లింది ఒకానొకప్పుడు అనేది నా గట్టి నమ్మకం, విశ్వాసం. మీరు చూస్తే ఎక్కడైతే నేను చాలా సంతోషపడుతున్నాను, ఎందుకంటే తొమ్మిదో తరగతిలో నేను డాన్స్ క్లా డాన్స్ని పర్ఫామ్ చేయడానికి నేను జైపూర్కి వెళ్ళినప్పుడు జైపూర్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, రాజు రాజప్రసాదాలు అన్నీ చూసి చూపించారు. అక్కడున్న యువరాణితో కూడా మేము ఫోటో దిగడం జరిగిందనమాట. నేను చాలా అదృష్టవంతురాలని అనిపిస్తుంది, ఎందుకంటే ఆవిడ మనకి రాముడి వారి గుడి కట్టినప్పుడు మేము కుశుడికి సంబంధించిన ఫ్యామిలీ మాది అని చెప్పి ఆవిడ చెప్పిందనమాట. ఆవిడ విట్నెస్ కూడా సబ్మిట్ చేసింది, కుశుడికి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళది అని చెప్పి. అలాగే లవుడికి సంబంధించింది ఎక్కడ ఉంది అని అంటే బ్యాంకాక్లో ఉంది. మీకు బ్యాంకాక్లో కూడా రామాయణం అనేది స్కూల్స్లో కూడా నేర్పిస్తారు అనేది నేను విన్నాను.
వాళ్ళ వర్షన్ ఉంది.
ఓకే, అంటే ఏంటి, ప్రపంచం మొత్తం సనాతన ధర్మం పరిడవిల్లింది ఖచ్చితంగా. ఎక్కడన్నా ఎక్కడన్నా మధ్యలో మారిపోయిందేమో, వేరే వేరే మతాలు వచ్చేసి మారిపోయిందేమో, కానీ దాని మూలాలు మాత్రం ఎక్కడికక్కడ మనకి చెప్తూనే ఉంటుంది. మీకు ఇప్పుడు biryani aku అంటే ఎక్కడిది అంటే ఇది గ్రీకుకు సంబంధించింది. ఓకే, గ్రీకులకు సంబంధించింది. గ్రీకులలో మీరు చూస్తే రోమన్ గాడ్స్ అని మీరు కొట్టండి, అన్నీ మనకి సంబంధించిన గ్రహాలే ఉంటాయి.
ఎవరెవరు అంటే గురుగ్రహం,
జూపిటర్ గురుగ్రహం, వీనస్ అంటే శుక్రుడు, అలాగే వాళ్ళు మార్స్, అలాగే వాళ్ళు ప్రతి దానికి మనం ఎట్లయితే పంచభూతాలు అని అనుకున్నామో వాళ్ళు ప్రతి దానికి ఒక పేరు ఇచ్చి గాడ్ ఆఫ్ సి, అలాగే Apollo god of medicine, ఇట్లా అని చెప్పి పెట్టుకున్నారనమాట.
శుక్రుడు, మార్స్, go medicine.
అంటే ఏంటి, మన సనాతన ధర్మంలో నుంచే అవి కూడా వచ్చాయి అనేది నా గట్టి నమ్మకం. ఇప్పుడు ఎక్కడో కంబోడియాలో ఎలా దొరుకుతుంది శివలింగము, ఎక్కడో ఇండోనేషియాలో వినాయకుడి బొమ్మ ఆ నోట్ల మీద ఎట్లా ప్రింట్ చేస్తారు, అర్థమైందా? సో ఇది కూడా ఎక్కడో సనాతన ధర్మంలోనే ఉందేమో, అందుకే ఇంత బాగా హెల్ప్ చేస్తోంది మనకి. లేకపోతే ఎందుకు హెల్ప్ చేయాలి? ఒక ఆయన అన్నాడు, పొగాకు కాల్చండి అని అన్నాడు. కాలిస్తే నువ్వు పోతావు, పక్కనున్న పీల్చిన వాడు పోతాడు.
దీంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
నువ్వు దాంట్లో పొగాకు, ఒక నిమిషం, పొగాకు కాలిస్తే ఏమొస్తుంది చెప్పు?
ఆ ఆ పొగ అనేది అటు నేచర్‌కి మంచిది కాదు, కాల్చేవాడికి, పీల్చేవాడికి మంచిది కాదు.
మంచిది కాదు.
నువ్వు కాలుస్తుంటే మిగతా వాళ్ళందరికీ కూడా మంచి చెయ్యదది.
పాసివ్ స్మోకింగ్ అయిపోతుంది.
అందుకనే అది బ్యాన్ చేయబడింది.
అవును.
బిర్యానీ ఆకులో ఉన్న మెడిసినల్ క్వాలిటీస్ మీరు చూడండి. మంచి అరోమా వస్తుంది. అలాగే మనకి ఆహ్, బిర్యానీ ఆకేసి కొంతమంది అన్నం వండుతారు. ఎందుకనంటే ఆహ్, ఏదున్నా కూడా దోషం ఏమన్నా ఉంటే గూడా మనకి కడుపులో ఉన్న దోషాలు అవి కూడా తొలగింపజేస్తుందన్నమాట. అందుకే దాన్ని హిందీలో తేజ్ పత్తా అంటారు. ఇది ఘాటు అనేది ఉంటుంది. కారం అనేది ఉండదు. ఘాటు అనేది ఉంటుంది. దానివల్ల కూడా మనకి ఈ అరోమా వల్ల ఏమో స్వాంతన లభిస్తుంది ఒకటి. ఘాటు వల్ల ఏమో ఈ హ్మ్, క్రిమి కీటకాదులు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా హరింపబడతాయి అని చెప్పొచ్చనమాట.
కోరికను ఎలా నెరవేరుస్తుంది ఇది అని అంటే మీ సమాధానం?
కోరికని ఎలా నెరవేరుస్తుంది అనంటే, మీరు హోమంలో ఎప్పుడైతే కూర్చొని హవిస్సునిస్తున్నారు, బలానా మారేడు దళాలతో పూజ చేయమన్నారమ్మా. శివుడికి ఎట్లా ఇస్తారు మీరు మారేడు దళాలతో? హోమంలో స్ ఆహ్, మనం సమర్పించుకుంటే అయిపోతుంది కదా! అక్క ఆహ్, ఇన్ని తెలుసు కదా! అక్క చెరుకుగడలు తీసుకొచ్చి ఇద్దాం అక్క అని నువ్వు చెప్పేదాకా నాకు ఐడియా రాలేదు. మనం ఎన్ని పూజలు చేసుకుంటూ ఉంటాం కదా! అవును పద్మిని నువ్వు చెప్పావు కరెక్టే అని చెప్పి చెరుకుగడలు తీసుకొస్తున్నాను. చెరుకుగడలు హోమంలో వేస్తే అంటే మరి అగ్ని భట్టారకుడు ఆహ్, ఆహ్, అర్పిస్తాడు దేవతలకనే కదా! మనం డైరెక్ట్‌గా అంత ఎవరం కూడా ఆహ్, అదేంటి చివరికి ఆ ఏనుగు చేసినంత పుణ్యం కూడా చేసామో లేదో తెలీదు. ఆయనొచ్చి డైరెక్ట్‌గా మనం ద దర్శిం ఆహ్, అంటే దర్శనం ఇచ్చి రక్షించడానికి.
విష్ణుమూర్తి.
కాబట్టి ఇది కూడా సమర్పించినట్టే కదా! మనం హ్మ్, ఆ అగ్నిలో కాలుస్తున్నాము చక్కగా. అది సమర్పిస్తున్నాం యూనివర్స్‌కి. ఇంకా దానికి దానికి సంబంధించింది ఏముంది? పామరుడు ఉన్నాడనుకో ఏం చేస్తాడు? నీకు హోమం చేయడానికి రాదు. నీకంత టైం లేదు. నీకంత శక్తి లేదు. ఆర్థికంగానూ లేదు. పిలిచి చేయడానికి కూడా నువ్వు అశక్తుడివి. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఈ రెమెడీ చేయాలి. అయితే మనకి వర్క్ అయిపోయింది. మేము వర్క్ అయిపోయినప్పుడు ఆహ్, వెంటనే నాయన ఈరోజు ఇవాళ ఈ పని అయిపోయిన వెంటనే ఆహ్, యాదగిరిగుట్టకు వచ్చేస్తామని స్వామికి చెప్పడం జరిగింది. అలసిపోయావు కదా! రేపు వెళ్దామా అని అంటే కూడా ఆయన, లేదండి స్వామికి మాట ఇచ్చాము. వెళ్ళాల్సిందే ఇవాళ అని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఏంటంటే భగవంతుడు తప్పకుండా మన మాట వింటాడు. విశ్వంలో విశ్వవ్యాప్తి, ఆ విశ్వం మొత్తం వ్యాప్తించి ఉన్నాడు అనేది నా గట్టి నమ్మకం.
యూనివర్స్ అంటే అదే విశ్వం.
హ్మ్. అది.
విశ్వం విష్ణుర్వ షట్కారో.
హ్మ్. <laughs> ఎందుకంటే ఇంక అంతకు మించి అథెంటికేషన్ అనేది మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం చెప్పు? ఇప్పుడు ఎక్కడన్నా రాసుంది, చేసుంది అనంటే తప్పకుండా మీరు మీరు అడిగారు కాబట్టి ఎక్కడో అక్కడ దొరకకుండా పోదు. ఎందుకంటే ఇప్పుడు నేను లా ఆఫ్ మేనిఫెస్టేషన్ మీద చాలా బుక్స్ చదువుతున్నాను. తెలుగులో మీకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా భగవంతుడు కాస్త తెలుగు పరిజ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి తప్పకుండా తెలుగులో రాయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ అర్థమవుతుంది. అప్పటికి ఇంకా కూడా గట్టిగా చెప్పుకుందాం. <chuckles>
తప్పకుండా. ఇప్పుడు జాబ్ కోసం ఎలా చేసుకోవచ్చు అక్క?
మీరు ఒక్కటి మాత్రం వాస్తవంగా చెప్తున్నాను నేను, అలోపతి ఇక్కడ పుట్టిందా?
కాదు కాదు,
ఎక్కడ పుట్టింది?
తెలీదా?
బ్రిటిషర్స్.
బ్రిటిషర్.
బ్రిటిషర్స్. అందుకనే కదా పాపం ఝాన్సీ రాణి భర్త ఏ మందైతే నా బిడ్డకు అందనీయకుండా చేశారో, బిడ్డకి మందు అందనీయకుండా చేస్తేనే ఆవిడ మొదట బిడ్డ చనిపోతాడనమాట, నెలల పిల్లవాడు. ఏ ఏ మందైతే నా బిడ్డకి అందలేదో ఆ మందు నాకు కూడా వద్దు అని చెప్పి ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకోలేదు ఆయన.
ఆవిడ
ఆవిడ ఆయన వేసుకోలేదు, ఆయన ఆయన చనిపోయాడు అనమాట.
ఆయన కూడా ఆయన కూడా వేసుకో.
ఆవిడంటే యుద్ధంలోనే పోయారు. ఆవిడ ఆ భర్త వేసుకోలేదు అనమాట. అంటే ఏంటి, అలోపతి అక్కడే పుట్టింది కదా, మరి వేసుకోకండి, సనాతన ధర్మం కదా, డోలోలు వేసుకోకండి, వదిలేసేయండి. ప్రతిదానికి డోలో వాడుతున్నాం కదా ఇప్పుడు, అవునా కదా? సనాతన ధర్మం ఇవ్వలేదు డోలో, అలోపతిక్ మెడిసిన్ మనది కాదు అని చెప్పి మానేయండి. కావాలనుకున్న వాళ్ళందరూ వాడండి, biryani aku కూడా వాడండి. అది
ఓకే రైట్. ఇది సమస్యల్ని తీర్చేటటువంటి ఇది కాబట్టి
అంత కనిపెట్టినా కూడా మీకు పారాసెటమాల్ కింద ఏం రాస్తాడో తెలుసా? ఎక్కువగా పారాసెటమాల్ వాడితే లివర్ పాడవుతుంది అని రాస్తాడు.
రాస్తా
దానికి మళ్ళీ కనిపెట్టారు, దానివల్ల ఎవరు ఇబ్బంది పడట్లేదు, జ్వరం తగ్గుతుందని చెప్పి అంటారు మళ్ళీ. అంటే ఏంటంటే ఎవరికన్నా పాడవుతుందేమో కానీ ముందైతే రాస్తారు. దానికి అది డిస్క్లైమర్. దీనికి డిస్క్లైమర్ ఏమిటో తెలుసా? పక్కవాడు నాశనం అయిపోవాలను, లేకపోతే ఇవాళ మా అమ్మ మా నాన్న ఒప్పుకోవట్లేదు, రేపు పొద్దున్నే నేను వాడితో పెళ్లి చేసేసుకోవాలను, ఇలాంటి కోరికలు మాత్రం నెరవేర్చదు.
నెరవేర్చదు.
ధర్మము ధర్మబద్ధమైన కోరిక, సత్యమైన వాక్కిచ్చే మీ మనస్సు తప్పకుండా దృష్టి కేంద్రీకరిస్తే తప్పకుండా మీ పని అవుతుంది. అది
జాబ్ కోసం ఎలా biryani aku రెమెడీని చేయొచ్చో ఇవాళ మనం చూస్తున్నాము. ఒకసారి క్లోజ్ లో కూడా చూద్దాం రండి.
నేను ఎలా రాశానో అలానే రాస్తున్నాను. నాకు పని అయినప్పుడు నేను ఎలా రాశానో అలానే రాస్తున్నాను. ఈ పక్ మధ్యలో ఫస్ట్ సెంటర్లో మనం రెడ్ డాట్ పెట్టేద్దాం.
ఇప్పుడు జాబ్ కోసం చెప్తున్నారు కదా మీరు,
జాబ్ కోసం చెప్తున్నాను. ఇక్కడ మీరు
చెప్పండి అక్క.
కనపడుతుందా?
నేను చెప్తాను రాసిన తర్వాత. ఇక్కడ డాట్ పెట్టేసిన తర్వాత నేను ఏం చేశాను అంటే with the divine blessings of Lord Shri Lakshmi Narasimha అని రాసాను. ఓకేనా? మీరు మీ ఇష్ట దైవంది రాసుకోండి. ఎవరన్నా బాబా గారిని నమ్మితే తప్పకుండా with the divine blessings of Shri Shirdi Sai Baba గారు అని రాసుకోండి. ఓకే. అండ్ తర్వాత I got my dream job.
I got
మీరు ఎప్పటి వరకల్లా అంటే డేట్ రాసుకోండి. ఓకే. నేనేం చేశాను అని అంటే one one three twenty twenty ఫోర్న నా పని అయిపోయింది అని చెప్పి రాశాను అనమాట. ఎందుకంటే అదే నాది లాస్ట్ డే కాబట్టి ఆ పని అవ్వడానికి ఆ డే నేను రాశాను. మీకు ఒక వన్ మంత్ టైం ఇచ్చుకోండి. కనీసం ఒక వన్ మంత్ టైం పడుతుంది కదా పద్మిని, ఇప్పుడు జాబ్ లేని వాళ్ళకి రావాలి అంటే.
అవునక్క, అవును.
అంటే వన్ మంత్ టైం అని అంటే మీరు ఎంత ఎంత ఏ ఇప్పుడు ఈ నెల ఇప్పుడు fifth fifth April fifth April
ఇవాళ ఫో ఫిఫ్త్ మార్చ్ కదా, fifth April twenty four.
twenty twenty four I got my dream job by అని రాసుకోండి. ఓకే, బై అని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత
One one seven six అని చెప్తూ ఉంటారు కదా, అదే రాయాలా?
వన్ వన్ సెవెన్ సిక్స్ దండం పెట్టుకోవచ్చు, రాయాల్సిన అవసరం లేదు.
ఒక్కసారి పెద్ద అక్షరాలతో ఇక్కడ రాయండి.
పెద్ద అక్షరాలతో ఇక్కడ రాస్తున్నాను. ఈ biryani aku మీద ఏదైతే నేను రాశానో అదే మీకు ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏం చేస్తారంటే డాట్ ఇట్లా రౌండ్ డాట్ పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్న తర్వాత అని రాసుకోండి.
Twenty four.
మనం ఇంకా ట్వంటీ ట్వంటీలోనే ఉన్నాము.
<laughs> ఓకే రైట్ అక్క.
<laughs> ఓకే,
ఇప్పుడు వేరే ఏ కోరికైనా చేసుకోవాలి అనుకుంటే ఇట్లాగేనాక, వేరే ఇట్లా ఇంకా ఏ కోరికైనా, ఏ కోరిక ఏంటి అనేది
ఇంతే. తెలుగులో మీరు రాసుకోవచ్చు.
ఒకవేళ తెలుగులో రాయాలనుకుంటే అక్క
తెలుగులో నాకు నచ్చిన జాబ్, ఉద్యోగం వచ్చింది. మీకు ఏదైనా కంపెనీ ఉంది, మీరు ఒక ఫస్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది మీకు, ఓకే, సెకండ్ ఇంటర్వ్యూ, ఆ కంపెనీ పేరు నాకు నాకు ఆ కంపెనీలో ఆ కంపెనీ పేరు రాసి ఉద్యోగం వచ్చింది అని చెప్పి రాసుకోండి.
ఫస్ట్గా ఫస్ట్ రౌండ్ అయిపోయింది,
ఓకే,
అంతే. రైట్ అక్క, జాబ్ కోసం చక్కగా ఇలా రాసేసుకున్నాము. తర్వాత ఏంటక్క ప్రొసీజర్?
చక్కగా మీరు దేవుడి దీపంలోనూ ఇది కాల్చొచ్చు. లేదు అంటే బయట ఏదైనా కర్పూరం పెట్టుకొని కూడా చక్కగా కాల్చేసి యాషెస్ అంతా తీసేసుకొని, ఆ బూడిదంతా తీసేసుకొని మీరు చక్కగా విశ్వానికి సమర్పించేసేయండి.
రైట్ అక్క, రైట్.
ఓకేనా?
అయితే ఇప్పుడు మీరు స్వామి పేరు రాశారు కదా, దాన్ని కాల్చొచ్చా అని అడిగితే దానికి మీ సమాధానం?
స్వామి పేరుని రాసి ఎవరికి సమర్పిస్తున్నాం? విశ్వానికి సమర్పిస్తున్నాం. అట్లా కాల్చకుండా సమర్పించే ప్రక్రియ ఏది మన దగ్గర లేదు. ఓకేనా? వాటర్లో అన్నా తడపాలి, లేకపోతే కాల్చనన్నా కాల్చాలి. కానీ ఈ రెమెడీలో మాత్రం కాల్చండి అనే చెప్పారు. అయితే మనం ఏది కాల్చట్లేదు? మనకు వంట చేసుకోవడానికి ఇప్పుడంటే గ్యాస్ సిలిండర్ వచ్చిందనుకో, కట్టెల పొయ్యి మీద వంట చేసుకోలేదా, బొగ్గులు కాల్చలేదా, కట్టెలు కాల్చలేదా, హవీస్ చేసేటప్పుడు పూలు వేయట్లేదా, మనం చక్కగా పట్టు చీర సమర్పించట్లా అమ్మవారికి?
సమర్పించు.
అమ్మ అంత పెద్ద పట్టు చీర ఇచ్చేస్తున్నా అంటే అది మన అజ్ఞానం అది, అవునా కాదా?
అవును అవును
ఇద్దామక్క ఇవాళ చిలకాకు పచ్చ చీర ఇద్దామని అన్నావు నువ్వు. అవునవును ఇద్దామంటే చిలకాకు పచ్చలో రంగులో ఆ జ్వాల రాగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాం మనము, మా అమ్మవారు కట్టుకుందన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాం, అవునా కాదా?
అవునక్క.
అలానే స్వామి దగ్గరికి అది ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, అలా అగ్ని భట్టారకుడు మాత్రమే చేర్చగలుగుతాడు ఏదైనా కూడా.
రైట్.
కాబట్టి అది చేర్చాలి.
సో ఉద్యోగం వచ్చింది అని డెఫినెట్ గా ఇది మనము కాల్చేటప్పుడు అయితే వన్ వన్ సెవెన్ సిక్స్ ఎలా యూటిలైజ్ చేయాలి, ఎట్లా చదవాలి, ఎట్లా ఎప్పుడు కాల్చాలి, ఎలా మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు ఇది చేసేసిన తర్వాత ఇది కాల్ చేస్తాం కదమ్మా, సమర్పించేస్తాం. ఎలా సమర్పించాలి అంటే మామూలుగా పైకి ఊదేసేస్తే సమర్పించాలి. అయితే అప్పుడు యూనివర్స్కి thanks చెప్పాలి. Thank you, thank you, thank you one one seven six నా కోరిక నెరవేర్చినందుకు చాలా thanks అని చెప్పుకోండి. తప్పకుండా మీ పని అవుతుంది.
రైట్. జాబ్ రావడానికి ఎన్నాళ్ళు చేయాలి అంటే జాబ్ వచ్చేంత వరకు మినిమం టు మినిమం ఎన్ని డేస్ చేయాలి?
ఒక్కసారి చేసి ఊరుకోవచ్చు, లేదు అంటే కనుక టూ త్రీ డేస్కి ఒకసారి చేసుకోవచ్చు. ఒకసారి చేసిన తర్వాత మనం కాన్సన్ట్రేషన్ అనేది మనకి ఎట్లా వస్తుంది, ఇంటర్వ్యూ కాల్స్ ఏమైనా వస్తున్నాయా మనకి అనేది చూసుకోండి.
అబ్జర్వ్ చేస్తాం.
ఫైవ్ సిక్స్ డేస్లో కూడా కాల్ రాలేదు ఇంకా అని చెప్పినప్పుడు మళ్ళీ చేయండి, తప్పకుండా వస్తుంది.
రైట్, బ్యూటిఫుల్ అక్క. మధ్యలో డాట్ ఎందుకు పెట్టారు?
డాట్ సూర్య చంద్రులకి వాళ్ళే సాక్షి అనమాట. ఈ కోరిక నెరవేరింది అని చెప్పడంలో వాళ్ళే సాక్షిభూతులు కాబట్టి డాట్ పెట్టాను, సింబాలిక్గా పెట్టాను.
సింబాలిక్ గా అలా పెట్టారు. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. Thanks అక్క. ఒక్కసారి కోరిక తీరిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎలా చూపించాలి?